కోల్ ట్రాస్టెక్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకో కనబడను నమస్కారం వెల్కమ్ టు హై డ్రిప్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం నమస్కారం గురుగారు ఓం శ్రీ మహా గురుగారు రుద్రాభిషేకం అంటూ ఉంటారు కొన్ని రకాల కార్యక్రమాలు ఇంట్లో జరిగినప్పుడు అది పుట్టుక అవ్వనివ్వండి ఇంకా ఏదే వేరే ఇతరత్ర కార్యక్రమాలు ఏమైనా జరిగినప్పుడు రుద్రాభిషేకం చేస్తే గనక అంత శాంతి జరుగుతుంది ఇంట్లో ఏమైనా ఉన్నా కూడా చెడు నెగిటివ్ ఎనర్జీస్ వెళ్ళిపోతాయి అని చెప్పి అసలు ఏంటి నిజంగా అంత ఫలితం ఉంటుందా రుద్రాభిషేకం అంటే ఎవరైనా చెయ్యొచ్చా ఎటువంటి సందర్భాల్లో చెయ్యాలి దాని గురించి తప్పకుండా రుద్రం అనేటువంటి దానికి మూలం మనం తెలుసుకుంటే ఎందుకు చెయ్యాలో అర్థం చేసుకుంటే ప్రతి మనిషి విడవకుండా చేస్తాడు రద్రాభిషేకం ఏంటండి నేను ఇప్పటివరకు అంతటి రహస్యాన్ని పెద్దగా బయటక్కడ పెట్ట ఒక రుద్రం అనేటువంటిది చేయటం వలన అసలు రుద్రంలో ఎవరు ఉంటారు దానివల్ల మనకు వచ్చేటువంటి ఫలితం ఏంటి అని అంటే ఒక మనిషి నడవటానికి మార్గం గ్రహాలు అలాగే ఒక మనిషికి దిక్కులు చూపించాలంటే దిక్పాలకులు అలాగే ఒక మనిషికి పుట్టిన నుంచి నక్షత్రం అనేటువంటిది ఉంటుంది ఆ నక్షత్ర ప్రమాణం లగ్న ప్రమాణం రాశి ప్రమాణం దశ ప్రమాణం విదశ ప్రమాణం అష్టవర్గులు కావచ్చు ముప్పై రెండు చక్రాల గమనం కావచ్చు కాలగమనం కావచ్చు కుటుంబంలో అవకతవకలు జరగటం వృద్ధి లేకపోవటం వ్యాపారంలో నష్టం నమ్మిన వాళ్ళు మోసం చేయటం నమ్మక ద్రోహాలు విపరీతంగా జరగటం మనం ఎంత ప్రేమ చూపించినా మన వైపు కేవలం ద్వేషం మాత్రమే వస్తుంది ప్రేమను నటింప చేయటం ద్వేషాన్ని చింతిస్తూ ఎంత ఉపకారంగా ఉన్నా అపకారాన్ని మాత్రమే చేయటం మనం ఏం చేసినా ఇంకోటి ఏదో చేయలేదని మన మీద ఇబ్బంది పడటం ఏడుపులు భార్యాభర్తల మధ్య అనురాగం లేకపోవటం గర్భస్రావం అయిపోతూ ఉంటాయి కొంతమందికి లేటుగా సంతానం కొంతమందికి నలభై ఏళ్ళు వచ్చిన వివాహం కాకపోవటం వివాహం కాకపోవటం కష్టపడి అన్ని పనులు నేను పూర్తి చేసుకొస్తే దాని యొక్క ఫలితం వేరేవాడు తీసుకోవటం మన కష్టాన్ని మొత్తం క్రెడిట్ వేరే వాడికి వెళ్ళిపోవటం అదేమిటి అంటే మన మీద అపనిందలు అవమానాలు ఇలా ఇరవై ఏడు రకాలు ఉన్నాయండి ఒక మనిషి శిక్షలు అనుభవించేవి ఒక మనిషి అనుభవించే ఇరవై ఏడున్నాయి ఇట్లా ఈ ఇరవై ఏడు శిక్షల నుండి మనిషి పరిపూర్ణంగా బయటపడి ఊబిలో చిక్కుకుపోయాడు మొత్తం మునిగిపోయాడు పైన నాలుగు వెంట్రుకలు మాత్రమే కనిపించినప్పుడు అది అలా పట్టుకొని మనిషిని తీసుకొచ్చి చుట్టు దగ్గర కూర్చోబెట్టి మళ్ళీ స్వర్గ సింహాసనం మీద కూర్చోబెట్టగలిగే స్థితి కేవలం రుద్రానికి మాత్రమే ఉందన్న నమ్మిన నమ్మకపోయినా రుద్రో రుద్రమర్చయేతు అదేంటండి నవగ్రహాలు అధిదేవత ప్రత్యధి దేవత కలిపి ఇరవై ఏడు గ్రహాలవి నవగ్రహాలు అధిదేవత ప్రత్యధి దేవత ఇరవై ఏడు నక్షత్రాలు ఇరవై ఏడు ప్రాజాపత్యాది నవరషులు అధిదేవత ప్రత్యధి దేవత ఇరవై ఏడు ఈ నక్షత్రాలకి అధిదేవతలు ఇరవై ఏడు ప్రత్యధి దేవతలు ఇరవై ఏడు ఇలా మొత్తం ఇరవై ఏడు అనేటువంటి సంఖ్య తోట ఆయన మొత్తం వెళ్తుందమ్మా అంటే ప్రతి ఒక్క దాంట్లో మనిషి జీవితానికి ఎదుగుదలకి కావాల్సింది ఇరవై ఏడు మనిషిని నాశనం చేసేవి ఇరవై ఏడు ఈ ఇరవై ఏడు నాశనం చేసేవి ఏవైతే ఉన్నాయో ఆ నాశనం చేసేటువంటి వాటికి ఈ నవగ్రహాలు నక్షత్రము రాశులు లగ్నాలు దశలు అంతర్దశలు చక్రాలు ఇవన్నీ మనిషిని నాశనానికి అవే మనిషిని పైకి తీసుకొచ్చేటప్పుడు అవే అవి మొత్తం ఆయనలో ఇమిడి ఉన్నాయమ్మా ఆ రుద్రంలో రుద్రంలో అంటే గురువుగారు ఇప్పుడు ఇవన్నీ ఏదైతే ఇరవై ఏడు రకాల ఇబ్బందులు ఉన్నాయో అలాంటి ఇబ్బందులు మేము పడుతున్నాము ఇంకా వాటి నుంచి బయట పడలేము అన్నప్పుడే చేసుకోవాలా లేదు అసలు నార్మల్గా కూడా చేసుకోవచ్చా చేసుకుంటే ఇలాంటివి రాకుండా ఉండే అవకాశం ఉందా ఇప్పుడు మనస్సు శుచిగా ఉందంటే ఈశ్వర ఆరాధన చేసుకోండి అయితే ఇరవై ఏడు రకాల ఇబ్బందుల నుంచి పరిపూర్ణంగా మనం బయటపడాలి అంటే దానికి మనం ఏదో రుద్రం రోజు చేసిన రుద్రం సరిపోదమ్మా శతరుద్రం అని ఉంటుంది దానికి ఈ శతరుద్రం అనేటువంటిది పదకొండు రోజులు మూడు వందల అరవై రోజులలో పదకొండు రోజులు మనం తీసుకునే పదకొండు రోజులలో కూడా రోజుకి నాలుగు గంటలు నలభై నాలుగు గంటలు సాయంత్రం ఆరింటి నుంచి తొమ్మిదింటి వరకు సాయంకాలం సాయంత్రం ప్రదోషకాలంలో ఇంకా నాలుగు వందల ఐదింటికి మొదలు పెడితే ఇంకా శ్రేయస్కరం ఆ సమయంలో చేసి పూర్తి చేసుకోగలిగితే పదకొండు రోజులు నూట ఇరవై రెండు రుద్రాలు రుద్రాలున్నా ఆ నూట ఇరవై రెండు రుద్రాల్ని అభిషేకం చేసుకోవటమా వినటమా పారాయణ చేయించటమా అనేటువంటిది చేస్తే తొమ్మిది సంవత్సరాల పదిహేను రోజుల పాటు ఆ ఈశ్వరుడు పరిపూర్ణమైనటువంటి రక్షణ కవచం ఇస్తారమ్మా చేసిన తర్వాత ఎందుకని తొమ్మిది సంవత్సరాలు దాని ప్రభావం అది అంటే ఇది ఇరవై ఏడు ప్రశ్నలు అంటే ఇరవై ఏడు రుద్రంలో రుద్రంలో ఇరవై ఏడు ఇన్స్ ఆ ఇరవై ఏడు క్వశ్చన్స్ కి ఎట్టు కూడా గ్రహ గతులు కావచ్చు నక్షత్ర గతులు కావచ్చు అది నవర్షులు కావచ్చు నవదుర్గలకు సంబంధించిన కావచ్చు ఇవన్నీ కూడా ఇరవై ఏడు తోటే అనుసంధానమై ఉన్నాయి ఈ ఇరవై ఏడు ఇంటూ నూట ఇరవై రెండు మీరు పెట్టుకోండి ఇరవై ఏడు ఈ క్వశ్చన్స్ ఇరవై ఏడు అంటే ఆ ఇరవై ఏడు క్వశ్చన్స్ లెవెన్ టైమ్స్ చెప్పాలి రోజు అలా మనం లెక్క వేసుకుంటూ వెళ్తే దానికి వచ్చేటువంటి సంఖ్య ఆ వజ్ర లాగా మనల్ని కాపాడేటువంటి సంఖ్య తొమ్మిది సంవత్సరాల పదిహేను రోజులు అప్పటి వరకు కూడా ఐదు వేళ్ళు నోట్లోకి వెళ్ళటంలో ఏమాత్రము ఆలోచన లేదండి కంటికి నిద్ర కడుపుకి తిండి చేతికి పని ఈ మూడు ఉంటే మనిషి సుఖంగా ఉన్నట్టే ఆ మూడు నిరంతరము కూడా ఎలా వృద్ధి చెందుతాయి అని అంటే శుక్లపక్షంలో చంద్రుడు ఏ రకంగా రోజు రోజుకి వృద్ధి చెందుతూ ఉంటాడు గర్భస్థ శిశువు రోజు రోజుకి ఎలా వృద్ధి చెందుతాడు అతను బయటకు వచ్చిన తర్వాత దినదిన ప్రవర్ధమానం ఎలా ఉంటాడో ఆ రకమైనటువంటి వృద్ధి తప్ప ఇంకే ఉండదు అంతకుంచి ఇంకేం కావాలమ్మా అంటే ఈ ఇరవై ఏడు అనేటువంటిది ఏవైతే ఉన్నాయో దుష్కర్మలు అది లగ్నాన్ని అనుసరించి నడుస్తూ ఉంటాయి ఇందులో రకరకాల విధానాలు లోపల అంటే లోపలికి వెళ్తే భూత ప్రేత పిశాచ బ్రహ్మరాక్షసముదు అని చెప్పి ఇవన్నీ మళ్ళీ వస్తాయి ఇన్ని రకాలైనటువంటి ఈతి బాధలు చెప్పబడి ఉన్నాయో వాటి నుండి మరలా అనేటువంటి మాట లేకుండా పూర్తిగా కూడా బయటికి తీసుకొచ్చి పెట్టగలిగేది ఏదైనా ఉన్నది అంటే అది కేవలం రుద్రం మాత్రమే రుద్రము అనగా సర్వకాల సర్వావస్థలు ఎందు కూడా ఆ యొక్క కుటుంబ వంశం అన్నింటికి కూడా భద్రత కల్పించేటువంటిది రుద్రము ఇక దాని గురించి ఇంకా మనం వివరంగా చెప్పుకుంటూ వెళ్దాం అని అనుకుంటే ఒక ఎనిమిది గంటల సేపు ఇక్కడ నేను కూర్చుని వివరంగా చెప్తే నమశ్శివాయ అనే ఐదు అక్షరాల్లో మొదటి అక్షరంలో వెయ్యవంతు కూడా మనం చెప్పుకున్నట్టు కదండి చెప్పు ఎనిమిది ఎనిమిది గంటలు ఏకధాటిగా నేను చెప్తా చెప్పిన మొత్తం మీరు ఏం జరిగిందంటే నమశివాయ ఐదు అక్షరాల్లో మొదటి అక్షరంలో వెయ్యవంతు నేను చెప్పరా నమశివా అనేటువంటి పదం మీద నాలుగు వందల యాభై పేజీల పుస్తకం ఉంది దగ్గర రుద్రం అంటేనే అంత గొప్పది అకాలం అనేటువంటిది ఏదీ లేకుండా కాలానుగువంగా ఏ కాలంలో ఏది ఏ రకంగా జరిగితే ఆ ఒక్క జీవి అద్భుతమైన జీవితాన్ని అనుభవిస్తాడో అది ఒక ప్రణాళికగా ఇచ్చేటువంటిదే రుద్రం కనుక ప్రతి మనిషి తన జీవితంలో పదకొండు రోజులు పదకొండు సాయంత్రాలు నలభై నాలుగు గంటలు మనది కాదు అనుకొని ఇంట్లో ఏమనైనా చేసుకో ఆ రుద్రం ఓం నమో భగవతే రుద్రాయ ఓం భువస్వ ఓం నం నమస్తే రుద్రమన్యేవ ఉతో తే నమ నమస్తే ధర్మనే ధన్మ నే బాహుభ్యాత యా తైషు తమా శివం బను యాత వతయా నో రుద్రమరుడయ యా తీర్దర్శితను రఘురాపాను వాస్తే అనుకుంటూ ఇక్కడికి ఒక ప్రశ్న ఓకే అంటే ఒక ఇలా ట్వంటీ సెవెన్ క్వశ్చన్స్ ఉంటాయి దాన్ని లెవెన్ టైమ్స్ ఒక్కసారి పూర్తి చేయడానికి నాలుగు నుంచి ఐదు నిమిషాలు ఇంకాస్త అంటే ఇంకా చిన్నగా చెప్తే ఏడు నుంచి ఎనిమిది నిమిషాలు ఒక రుద్రం ఇలా పదకొండు రుద్రాలు మేము అభిషేకం చేయటము పారాయణ చేయటము చేస్తుంటే ఏ పని చేస్తున్నా సరే వినే ప్రయత్నం చేయాలి అలా పదకొండు రోజులు కనుక విన్నట్లయితే రోజుకు పదకొండు సార్లు పదకొండు రోజులు విన్నట్లయితే దీర్ఘకాలికంగా ఉండేటువంటి సమస్య కావచ్చు వ్యాధి కావచ్చు ఎనభై ఐదు శాతం తగ్గిపోతుందమ్మా ఎనభై ఐదు శాతం తగ్గిపోతుంది మిగిలిన పదిహేను శాతం కాస్త కర్మానుసారం కర్మ ప్రారంభం అనుభవించాలి అది కూడా మనం అనుభవించక్కర్లేదు అనుకుంటే తీసేయచ్చు మన పిల్లలు అనుభవిస్తారు కాబట్టి అది కూడా మనమే అనుభవించేస్తే మన పిల్లలు ఆ తర్వాత పిల్లలు ఆ తర్వాత పిల్లలు క్షేమంగా ఉంటారు దానికి మూలమే రుద్రం ఇది ఇంట్లోనే చేయాలా ఎవరింట్లో వాళ్ళు చేసుకోవచ్చు చేసుకోవచ్చు ఇంట్లో చేసుకోవచ్చు ఇరవై మంది ముప్పై మందో నలభై మందో సమూహంగా అనుకొని ఎక్కడన్నా ఒక చోట మనం నిర్వర్తించుకుందాం అని కూడా నిర్వర్తించుకోవచ్చు అద్భుతం అది నేను చెప్పడం కాదు కానీ అమ్మా ఆచరిస్తే మాత్రం అద్భుతాన్ని చూస్తారు గ్యారంటీగా అందువలన యోగమే అది కా అది అందరూ ఎంతవరకు ఆ యోగాన్ని అనుభవించగలుగుతారు యోగాన్ని స్వీకరించగలుగుతారు అంటే అంతే నిజంగా చేయాలన్న ఆలోచన రావాలన్నా కూడా ఆయన అనుగ్రహం ఉండాల్సిందే అంత ఈజీగా అంటే చేయించుకోవాలని అందరికీ సామాన్యులకు రాదు నిజంగానే కదా గురువుగారు ఎవరికి రాదమ్మా అది వచ్చింది అని అంటే జన్మకృతంగా అనుజన్మకృతంగా చేసినటువంటి దోషాలు నిర్వీర్యం ఎక్కడికి వెళ్ళి ఏ దోషాలకి ఏ పాపాలకి దేనికి ప్రాయశ్చిత్తంతో పనిలేదమ్మా రుద్రమే ప్రాయశ్చిత్తం అసలు ప్రాయశ్చిత్తం లేనిదంటే ఏదైనా పాపం ఉందంటే ఆ పాపానికి ప్రాయశ్చిత్తం రుద్రం మీద లేని పాపం ఏదైనా అంటే దానికి చెప్పాలి అంతే కదా కావాల్సింది ఇంకేముంది ధన్యవాదాలు గురుగారు నిజంగా చాలా చక్కగా వివరించారు ఇది అంటే ప్రతి ఒక్కరు దృష్టిలో పెట్టుకోవాల్సిన విషయం కూడా అంటే ఎన్నో ఇబ్బందులు పడుతుంటారు రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు కానీ ఇలాంటిది ఒకటి ఎందుకు చేయకూడదు ఉంది అని తెలుసు తెలిసి కూడా నెగ్లెక్ట్ చేసే వాళ్ళు ఉన్నారు తెలియని వాళ్ళు ఉన్నారు దృష్టిలో పెట్టుకుంటే నిజంగా బయటపడతారు ఇలాంటి వాటి నుంచి నమస్తే అండి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్యులు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి